గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ యొక్క సెప్టెంబర్ మాసం సెప్టెంబర్ మాసంలో ఏడో తారీఖు, ఈ ఏడో తారీఖున మనకి సంపూర్ణ చంద్రగ్రహణం అనేది లభ్యమవుతుంది. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనే దానికి మనకి అసలు ఏ రోజు వస్తుంది, ఈ సమయం ఏంటి, ఆ రోజు మనం పాటించవలసినటువంటి నియమాలు ఏంటి, ఆ గ్రహణం అనంతరం మనకి ఏ రాసుల వారికి ఎలా ఉండబోతుంది, ఏం పరిహారాలు చేసుకుంటే వారికి అన్యోన్యమైనటువంటి దాంపత్యం కావచ్చు, ఆహ్లాదకరమైనటువంటి జీవితం కావచ్చు కొనసాగుతుంది, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, జాబు పరమైనటువంటి సమస్యలు, విదేశీయానం, అలానే మనకి ఎన్నో రకాలైన సమస్యలతో బాధపడేటువంటి వారు, గ్రహదోషాలు, గ్రహశాంతులు బాధపడేవారు, నవగ్రహాలు కూడా మన మీద అశుభ దృష్టి ఉండే ఈ గ్రహణంతో మనకి ఏమైపోతుంది, వీటి గురించి మనం ఒకసారి క్లుప్తంగా తెలుసుకున్నట్టయితే కనుక మనకి అతి తక్కువ కాలంలోనే వచ్చేటువంటి గ్రహణం ఏంటంటే చంద్రగ్రహణం. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం అని చెప్పొచ్చు. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం మనకి సెప్టెంబర్ ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆరంభమవుతుంది. ఇది ఈ సంపూర్ణ చంద్రగ్రహణం మనకి భారతదేశ వర్తమాన ప్రకారంగా ఇక్కడ మనకి సమయం చూసినట్లయితే కనుక ఇక్కడ రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషములకు మొదలవుతుంది. ఈ గ్రహణానికి మూడు అధ్యాయాలు అంటారు. అంటే ఆరు గంటల అంటే నాలుగున్నర గంటల సేపు ఈ గ్రహణ అధ్యాయం అనేది ఉంటుంది. అందులోనూ మూడు అధ్యాయాలుగా మనం తీసుకోవచ్చు. తొమ్మిది గంటల యాభై నిమిషములకు మొదలై అది మనకి దగ్గర దగ్గర రెండు గంటల వరకు కూడా ఏకున్యానం, అంటే మనకి తెల్లవారితే ఏకున్యానం ఎనిమిదో తారీఖు, అంటే ఆ మబ్బులో మనకి బ్రాహ్మీ ముహూర్తం రెండు గంటల యాభై నిమిషాల వరకు వస్తుంది. ఇది రెండు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా ఈ చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది. ఇది మన భారతదేశంలో అయితే కనపడకపోవచ్చు, కానీ గ్రహాలు కాబట్టి ఈ గ్రహాలకు సంబంధించినటువంటి విధానాలు మనం జీవిస్తుంటాం కాబట్టి మనకి ఆ ఒక సమస్య, ఆ గ్రహణ శోభ అనేది మనకి ఖచ్చితంగా లభిస్తుంది అని చెప్పొచ్చు. అయితే ఈ దీంట్లో మూడు అధ్యాయాలు అనుకున్నాం. ఈ మూడు అధ్యాయాల్లో మనం మొదటిగా చూసినట్టయితే కనుక ఎవరైనా మంత్రోచ్చారణ చేసేవారు కావచ్చు, ఎవరైనా ప్రెగ్నెన్సీ ఆడవారు కావచ్చు, ఎవరైనా తినేయాలి అనుకునేటువంటి వారు కావచ్చు, సమస్యలు ఉన్న వారు ఎవరైనా ఉంటే కూడా వారందరూ కూడా ఈ మూడు అధ్యాయాలు మనం పాటించుకోవాల్సి వస్తుంది. మొదటిగా మనకి వచ్చేటువంటిది లగ్నం. ఈ లగ్నంలో మొదటిసారిగా మనకి గ్రహణం ఆరంభం అవ్వకముందే మనం స్నానం ఆచరించాలి. ఈ స్నానం ఆచరించిన తర్వాత గ్రహణం పట్టుతాం. ఈ గ్రహణం పట్టిన అనంతరము మళ్ళీ విడిచినంటనే మళ్ళీ స్నానం ఆచరించాలి. ఇక ఈ గ్రహణ సమయంలో భుజించడం కానీ, ఏదైనా పానీయాలు సేవించడం కానీ, మాట్లాడుకోవడం, పనికొచ్చేటువంటి విషయాలు మాట్లాడుకోవడం కానీ, ఏదైనా ఉన్నత స్థానానికి వెళ్ళేటువంటి విషయాల గురించి మాట్లాడుకోవడం కానీ, భార్యాభర్తల కలయిక కానీ, అలానే పిల్లలకి తినిపించడం కానీ, ఆడుకోవటం లాంటివి కానీ చేయకూడదు. పెద్దగా కొట్లాడుకోవడం, గొడవలు పడుకోవడం లాంటివి చేయకూడదు. అలానే టీవీలు చూసుకోవడం లాంటివి అలాంటివి చేయకూడదు. అలాంటి నాకు తెలిసినంత వరకు ఫోన్ కూడా ఆ సమయంలో ఆపేస్తే మంచిది. ఎందుకంటే కనుక రేడియేషన్ అనేది చాలా ఎక్కువగా మనకు వచ్చేలాగా ఉంటుంది. ఇకపోతే ఈ గ్రహణంలో ఈ గ్రహణ సమయంలో కనుక మీరు అందరూ కూడా ప్రశాంత జీవితం కొనసాగించాలి. ఆలోచన విధానాన్ని మానేయాలి. ఏదైనా దేవునికి సంబంధించినటువంటి ధ్యానంలో ఏదైనా చేస్తే చాలా మంచి జరుగుతుంది. ఏదైనా దేవునికి సంబంధించిన ఆరాధన కావచ్చు, ధ్యానం కావచ్చు చేయొచ్చు. అలానే ఆలయాలన్నీ కూడా ముందు రోజు నుంచి లేదా అదే రోజు నుంచి కూడా మూతపడి ఉంటాయి. అలానే ప్రక్షాళన, ఈ గ్రహణ అనంతరం ఇంటిని మొత్తం శుభ్రం చేసుకుని, దేవుని మందిరం అంతా శుభ్రం చేసుకుని, తినేటువంటి ఆహారాలు ఏమైనా ఉంటే కూడా, వండినటువంటి ఆహారాలు ఉంటే కూడా అవన్నీ కూడా పడవేయాలి. ఇంకా వాటర్లో కానివ్వండి, ఇలాగ ఫ్రిడ్జ్లో కానివ్వండి, ఇట్లా ఏమైనా ఉంటే కనుక గరిక తీసుకొచ్చి ముందు రోజు సాయం సంధ్య వేళ కన్నా ముందే, అంటే ఆరో తారీఖే మీరు గరిక వేసుకుంటే మంచిది. లేదా ఏడో తారీఖు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల లోపు కనుక మీరు ఆ తినేటువంటి వస్తువుల మీద గరిక వేసుకోవాలి. ఇక మీరు తినాలి అనుకుంటే గరిక కింద వేసుకొని పీటలాగా దాని మీద కూర్చొని మీరు తినడం వల్ల ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇకపోతే ఆరోగ్య సమస్యలు ఉన్న వారైతే ఈ గరిక చేతిలో పెట్టుకోవడం, దగ్గర పెట్టుకోవడం చేస్తే ఆ సమస్య రేడియేషన్ అనేది కొంతమేర లేకుండా అయితే ఉంటుంది. ఇకపోతే ఈ గ్రహణం రోజున ప్రెగ్నెన్సీ లేడీస్ ఎవరైనా ప్రెగ్నెన్సీతో ఉన్నటువంటి ఆడవారు ఉంటే కనుక వారు ఒక రోజు నుంచి ప్రసవించే వారికి కూడా ప్రెగ్నెన్సీ లేడీస్ కింద వస్తారు కాబట్టి వారు బయట వచ్చేటువంటి వెలుతురుకి తిరగకపోవడం, ఆ రోజున ఆరు ఏడింటికల్లా కూడా తినేయటం లాంటివి చేస్తే మంచిది. ఇక లేదు ఈ గ్రహణాలన్నీ నాకేం చెయ్యవు అనుకుని ఎవరైనా మొండిగా మూర్ఖంగా ఇవన్నీ నాకు పట్టవు అని చెప్పేసి అని ఎవరైనా ఉంటే, ఇవన్నీ నేను నమ్మను అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వారు తిన్నారంటే కనుక ఆ తరువాత ఆరు మాసాల లోపు వారికి ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చేలాగా ఉంటుంది. హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేస్తే ఏ సమస్య లేదని చెప్తారు. కానీ మీలో ఏదో ఒక తెలియని ఆందోళన, చికాకు, స్టమక్ పెయిన్ లాంటివి వస్తాయి. ఒక్కొక్కరికైతే kidney fail, liver effect, heart problems కూడా వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అందుకని ఇలాంటివన్నీ ఉన్నాయి, ఇవన్నీ నమ్మాలి, నమ్మి చేసుకుంటే మంచిది. ఇకపోతే వీటన్నిటికీ సంబంధించి ఈ పరిహారాలు కూడా ఉంటాయి. ఏ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ఈ యొక్క సెప్టెంబర్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరం ఏడో తారీఖు వచ్చేటువంటి గ్రహణం ద్వారా వచ్చేటువంటి అశుభ దృష్టి నుంచి శుభదృష్టిగా ఏ రాశి వారు మలుచుకోవడం వలన వారికి మంచి జరుగుతుంది అనేది ఒక్కసారి మనము చూద్దాం. మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి simha rashi. ఈ simha rashi వారికి గ్రహణానికి సంబంధించినటువంటి దోషం ఉన్నదా లేదా? ఉండి లేదని చెప్పొచ్చు, లేదు ఉందని చెప్పొచ్చు. ఎలా అంటే మధ్యస్థగా ఉంది. ఇంతకు ముందుటే మనకి ఈ simha rashi వారికి నవగ్రహ దోషాలు కొంచెం ఎక్కువనే ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే కేతువుకు సంబంధించినటువంటి దోషంతో బాధపడుతున్నారు, ఏ జాబ్ దొరకకుండా ఉన్న జాబులు వదిలేసి ఉన్నారు, ఏ చేద్దానో ముందుకు వెళ్ళట్లా, అందరూ శత్రుత్వం పెరుగుతూ ఉంది. రాహు సంబంధించిన దోషంతో బాధపడుతున్నారు, కుజుడికి సంబంధించిన దోషంతో బాధపడుతున్నారు, పెళ్లిళ్ళు అవ్వట్లేదు, అయిన పెళ్లిళ్ళు చక్కగా లేవు, ఆ కోపం, చికాకు, చిరాకు, అందరూ ఒకరికొకరు దూరంగా ఉంటున్నారు, ఉన్నది ఇద్దరైనా ఇద్దరిద్దరు దూరంగా ఉంటున్నారు. అట్లా ఉన్న ఏంటిది simha rashi వారికి. దానికి తగ్గట్టుగా ఏదైతే ఉన్నదో ఎతికెతిక ఖాళీ తగిలిందనే విధంగా వీరికి గ్రహణాలు కూడా ఒకటి సంభవిస్తూ ఉన్నాయి. ఈ గ్రహణం మనకి ఏదైతే సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు వచ్చేటువంటి గ్రహణం ఏదైతే ఉందో ఈ గ్రహణము ఈ simha rashi వారి మీద కూడా కొంతమేర ఇబ్బంది కలిగించవచ్చని ఆ ఒక గ్రహణ ప్రభావం చెప్తూ ఉంది. కాకపోతే ఈ ఇబ్బందులు వీరికి మూడు మాసాలు కనిపిస్తున్నాయి. అంటే రానున్నటువంటి నవంబర్ మాసం చివరి వరకు కూడా ఈ యొక్క గ్రహణానికి సంబంధించినటువంటి ఇబ్బంది ఏదైతే ఉందో ఖచ్చితంగా మీ వైపు కూడా అది కనిపిస్తుంది. కాబట్టి భయపడే అవసరం లేదు. వీటన్నిటి కూడా పరిహారాలు ఉన్నాయి. కొంతమేర మీకు ఉపశమనం కలిగేందుకు పరిహారాలు ఖచ్చితంగా మీరు చేసుకోండి. ఈ పరిహారాలు చేసుకుంటే అన్ని రకాల గ్రహ దోషాలు పోతాయి. అయితే వీరికి సిమ్టమ్స్ ఏమి ఉన్నాయి అంటే కనుక ఈ simha rashi వారి మీద ఇంతకు ముందే మనం గమనించినట్లయితే కనుక ఆల్రెడీ వారి మీద నరఘోష, నరదిష్టి సంపాదించుకుంటున్నారు, బాగుపడుతున్నారు, పెళ్లిళ్ళు అవుతున్నాయి, అందరికి మంచి చేస్తున్నారు అని చెప్పేసి అని దినదిన అభివృద్ధి అవుతున్నారు అని చెప్పేసి అని మీ మీద చాలా కళ్ళు ఉన్నాయి. ఒక్కొక్కరి మీద అయితే ఏకంగా హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్ చేయించేటువంటిగా ఉన్నదన్నమాట. ఎందుకంటే మన పక్కనే ఉంటూ మనకి గొయ్యి తీస్తూ ఉంటారు. అదే simha rashi వారి పరిస్థితి. ఎందుకంటే simha rashi వారి పక్కన ఎవరున్నా కూడా వారి మంచితనం తట్టుకోలేక, వారికి ఉండేటువంటి పేరు ప్రఖ్యాతి తట్టుకోలేక ఎవరొకరు వారి మీద చెడు ప్రయోగం చేసేటువంటి విధానాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నాయి.
వాటితో పాటు అయ్యి అనుభవిస్తూ పక్క నుంచి ఏ పని ముందుకెళ్ళట్లేరా బాబు అనుకునే టైంలో మీకు మళ్ళీ ఈ గ్రహణ శోభ ఒకటి అనేది మీకు అశుభ దృష్టిగా కనిపిస్తుంది. కాబట్టి దీనివల్ల మీరు ఏ పని చేసినా ముందుకు వెళ్ళలేకపోవటం, ఆస్తులు కూడబెట్టుకోలేకపోవటం, కూడబెట్టుకున్న ఆస్తులు ఏదో రకంగా ఖర్చు పెట్టుకోవడం, పిల్లల మీద ఇబ్బంది కలగటము, కాలేజీల్లో కావచ్చు స్కూళ్ళల్లో కావచ్చు పిల్లల మాట వినట్లేదని చెప్పుకునే విధంగా ఉంటుంది. పిల్లల మాట వినకుండా ఎక్కడికైనా వెళ్ళిపోవడం లాంటివి జరుగుతాయి. మీ పిల్లలు కూడా మీ మాట వినకుండా పెళ్లిళ్ళు చేసుకునే విధంగానో లేకపోతే ఎక్కడికైనా వెళ్ళిపోయే విధంగానో మీ మాట పూర్తిగా వినకుండా అయితే అవుతుంది. ఇదంతా కూడా ఈ గ్రహణ శోభ అని చెప్పొచ్చు. ఇకపోతే ఆడవారిలో అయితే కనుక ఈ మోకాళ్ళ నొప్పులు రావటము, అరచేతులు నొప్పులు రావటము, గుంజుకుపోవటం, అంటే కాలు నుంచి పైకి ఏదో సూది గుచ్చినట్టుగానే గుంజుకుపోవడము, తిమ్మిర్లు ఎక్కడం లాంటివి వస్తాయి. ఒక్కొక్కళ్ళలో ఇంకా ఏజ్ ఉన్న వాళ్ళకైతే షుగర్, బీపీ లెవెల్స్ పెరుగుతాయి. ఇంకా కూడా ఉన్నట్టయితే కనుక సోరియాసిస్, పెరాలసిస్ లాంటి స్కిన్ సంబంధించినటువంటి సమస్యలు కూడా మీకు లభ్యపడుతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఈ గ్రహణానికి సంబంధించినటువంటి విషయమే. కాబట్టి మీరందరూ కూడా ఈ గ్రహణాన్ని అనంతరము అందరూ కూడా గ్రహణం పాటించి దీని అనంతరం కనుక మీరు పదిహేను రోజుల లోపు కనుక మీరు ఈ పరిహారాల నిమిత్తం కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు లభ్యపడుతుంది. అలానే గురువు గారు మరి మీ పరిహారం వరకు గ్రహణం గురించి చెప్తున్నా అన్నారు, కానీ మీరన్నటువంటిగా హిప్నటిజం బ్లాక్ మ్యాజిక్తో మేము బాధపడుతున్నాము, దీనికి ఏమన్నా పరిహారం ఉందా అంటే ఖచ్చితంగా సంప్రదించండి, దానికి పరిహారం కూడా మీకు లభ్యపడుతూ ఉంది. అలానే మీకు వస్తువుల రూపంగా కూడా ఈ పరిహారం చిన్న చిన్న వస్తువులతో కూడా మీరు ఈ యొక్క ఆ చెడు నెగిటివ్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా పోయేదానికి మన దగ్గర కొన్ని వస్తువులు లభ్యపడతా ఉన్నాయి. దానితో పాటు మీకు నాగమణి అని చెప్పేసి అది కూడా నేను మీకు ఉచితంగానే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా కావాలంటే ఈ గ్రహణ శోభ పోవాలి అనుకున్న వారు పూజా మందిరంలో నాగమణి పెట్టి పూజించడం ద్వారా కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, అలానే రాహు కేతు దోషంతో పాటు కలత్ర దోషంతో పాటు మీకు పూర్వీకుల శోపం, పూర్వీకుల దృష్టి, పూర్వీకుల శాపం ఇవన్నీ కూడా తొలగుతూ ఈ గ్రహణానికి సంబంధించినటువంటి దృష్టి దోషాలు కూడా ఖచ్చితంగా మీకు తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు చేసుకున్న అదృష్టవంతులు అవ్వచ్చు. ఇంకా కూడా సంప్రదించాలంటే కూడా మీరు నన్ను సంప్రదించవచ్చు, లేదా మీకు సమీప దూరంలో ఉన్నటువంటి గురువులు ఎవరైనా ఉంటే అక్కడ కూడా మీరు సంప్రదించేసి మీకు ఉన్నటువంటి పరిహార నిమిత్తంగా ఏదైనా ఉంటే కూడా చూడొచ్చు. ఇలాంటి సిమ్టమ్స్ మీకు ఉన్నాయా అంటే ఖచ్చితంగా అది గ్రహణ శోభ కూడా మీకు ఇబ్బంది కలిగిస్తుంది. కాబట్టి ఈ గ్రహణానికి సంబంధించి నేను చెప్పిన సిమ్టమ్స్ అన్ని కూడా మీరు తగ్గేందుకు ఈ పరిహారాలు మీరు చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు. ఇకపోతే పరిహార నిమిత్తం ఈ పరిహారాలు అయితే ఖచ్చితంగా మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఇవి మాత్రం ఖచ్చితంగా అందరూ పాటించండి. చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు, పెద్ద అయిన వారికి, పెళ్లి అయిన వారికి, పెళ్లి కాని వారికి, ముసలి వయసు వచ్చిన వారికి కూడా, పెద్ద వయసు వచ్చిన వారు కూడా ఈ పరిహారాల నిమిత్తం చేసుకోవచ్చు సుమి. అయితే ఈ గ్రహణ దోష శోభ, అశుభ దృష్టి ప్రతిదీ కూడా మీకు రావద్దు, మేము బరాయించుకోలేము, ఉన్న గ్రహాల దోషాన్ని మేము పట్టు తట్టుకోలేకపోతున్నాం అనుకున్న వారు ఎవరైతే ఉంటారో మీ అందరికీ కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు. ఏమేంటి మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారం?
ఆవు పాలు కానీ గేదె పాలు కానీ ఒక హాఫ్ లీటర్, అంటే హాఫ్ లీటర్ అంటే నాలుగు వందల ఎంఎల్ లేదా నాలుగు వందల యాభై ఐదు ఎంఎల్ వస్తుంది మామూలుగా లెక్క ప్రకారంగా అయితే. అవి ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని ఆ పాలలో దానిమ్మ పండు రసం కలపాలి, దాపాలలో అరటి పండు రసం కలపాలి, ఆ పాలలో బియ్యం గ్రైండ్ చేసి ఆ ఒక పేస్ట్ కలపాలి, దాంతోపాటు బెల్లం పేస్ట్ చేయండి, కలపండి. ఈ మిశ్రమాన్ని తీసుకొని నవగ్రహాల మీద అభిషేకం. ఈ మిశ్రమాన్ని తీసుకొని ఎంతెంత అంటారా, ఒక యాభై గ్రాములు యాభై గ్రాములు చాలు సత్యవాసి అన్ని. ఈ మిశ్రమాన్ని తీసుకొని ఎక్కడైనా నాగపడిగలుంటే అభిషేకం, లేదు మన సమీప దూరంలో దొరకట్లేదంటారా, ఏదైనా గురువారం రోజున గ్రహణం అనంతరం వచ్చేటువంటి గురువారం లేదా రెండో గురువారం రోజున కనుక మీరు రావి చెట్టు మొదటిలో కనుక ఈ మిశ్రమాన్ని ఉంచాలి, చెట్టు చుట్టూ తిరుగుతూ పోయాలి. లేదు లేదు అనుకుంటే ఏదైనా సరే మీకు ఈ రావి చెట్టు అందుబాటులో లేదు అనుకుంటే కనుక శివాలయంలో శివుని విగ్రహం మీద, ఆ శివలింగం మీద కూడా ఈ అభిషేకాన్ని చేయొచ్చు. ఇది గనక మీరు పాటించండి, ఖచ్చితంగా ఆ గ్రహణానికి సంబంధించినటువంటి దోషం ఏదైతే ఉందో పటాపంచలైపోతుంది. ఇక గ్రహాలకు సంబంధించి అంటారా, అవి మెల్లమెల్లగా చేసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి పరిహారం కూడా ఉన్నది. అది ఏంటంటే ఒక శనివారం రోజున లేదా మంగళవారం రోజున ఉదయం సమయంలో నవగ్రహాల చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేయండి. గ్రహానికి సంబంధించి గ్రహణానికి సంబంధించినటువంటి పరిహారం ఇది. పదకొండు ప్రదక్షిణాలు చేస్తూ నవధాన్యాలు వంద గ్రాములు, తెల్ల ఆవాలు వంద గ్రాములు, నల్ల నువ్వులు వంద గ్రాములు తీసుకోండి. తీసుకొని పట్టిక కూడా తీసుకోండి. అంటే పట్టిక బెల్లం, మిస్త్రీ అంటారు, కండ చక్కెర మిస్త్రీ పట్టిక బెల్లం అంటారు కదా, అది తినేది తీపిది, అది కూడా చిన్న చిన్నగా దొరుకుతాయి, లేదా పెద్ద తెచ్చుకుని ముక్కలు కొట్టుకోండి. అవి ఇవన్నీ మిశ్రమం కలిపేసి నవగ్రహాల చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేస్తూ గ్రహణ దోషం, గ్రహాల దోషం పోవాలి గురువు గారు, గ్రహాలకు మొక్కుకుంటూ రాహువు కేతువు శుక్రుడు ఇలాగా రవి శని ఇలా అనుకుంటూ పదకొండు ప్రదక్షిణాలు చేస్తూ ఇవి వాటి మీద ఉంచండి. ఉంచుతూ ప్రదక్షిణాలు అయిన తర్వాత ఒక యాభై ఆరు రూపాయలు కూడా ఆ గ్రహాల మీద పెట్టండి. ఈ పరిహారాలు మీరు చేసినట్లయితే గ్రహణానికి సంబంధించినటువంటి దోషం వెళ్ళిపోతుంది, గ్రహాలకు సంబంధించిన అశుభ దృష్టి కూడా వెళ్ళిపోతుంది. అయితే ఈ పరిహార నిమిత్తంగా మీరు వచ్చేసి ఈ గ్రహణానికి సంబంధించినటువంటి పరిహారం మీరు చేసుకున్నట్టయితే బాగుంటుంది. అయితే ఆ పరిహారం ఏంటి అంటారా? ఆ పరిహారం అయితే కనుక ఒక కిలో బియ్యం మనం తింటాం కదా, ఆ బియ్యమే ఒక కిలో బియ్యం, ఒక తెల్లని వస్త్రం, దానితో పాటు మీకు ఎఫెక్ట్ చేయగలుగుతాను అనుకుంటే గనక ఒక రెండు ముత్యాలు, అలానే సిల్వర్ ఒక కాయిన్, రూపు ఏదైనా సరే ఒక చిల్ల చిన్న సిల్వర్ది తీసుకోండి. అది ఏదైనా తీగైనా రూపైనా పర్వాలేదు. ఇవన్నీ కూడా తీసుకొని ఎక్కడైనా మీకు దగ్గరలో బ్రాహ్మణుతులు కానీ అర్చకుల వారు కానీ ఉంటే గనక ఆలయాల్లో వారికి దానం ఇవ్వండి. దానం ఇచ్చే రోజున ఆ పంతులు గారికి కాలికి నమస్కారం ఎవ్వరు కూడా చెయ్యకూడదు, ఇది గుర్తుపెట్టుకోవాల్సి. అయితే ఇవన్నీ కూడా కలిపి దానం ఇవ్వండి. దానితో పాటు ఒక రెండు ఎండు కొబ్బరి చిప్పలు కూడా కలిపి ఇవన్నీ కూడా ఒక ముడుపులా చేసి దానం ఇవ్వచ్చు. ఇలా ఇవ్వడం ద్వారా మనం ఇప్పటి వరకు ఏదైతే గ్రహణానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకున్నట్లయితే మీకు ఈ ప్రాబ్లం ఉండదు, ఈ సమస్య మీ దగ్గరికి రాదు అని చెప్పాం కదా. ఆ సమస్య అనేది మీ వద్దకు రాకుండా వెళ్ళిపోతుంది, పటాపంచలే. ఆ రోజు మీరు ఫాస్టింగ్ కూడా ఉంటే మంచిది, నేల పడక చేస్తే మరీ మంచిది. అలానే ఈ పరిహారం ఉదయం సమయంలోనే సోమవారం రోజున చేయాలి. ఈ సోమవారం రోజు నీ పరిహారం చేసుకుంటూ శివాలయం దగ్గర ఉంటే అక్కడ శివాలయం ఉన్నా, అమ్మవారు ఉన్నా, లేకపోతే విష్ణాలయం ఉన్నా, ఆంజనేయ స్వామి ఉన్నా, సాయిబాబా ఉన్నా కూడా ఆ రోజు మీకు కుదిరితే కనుక అభిషేక, అర్చన, హోమ, యజ్ఞ, యాగ, జపం ఏదైనా సరే కూడా చేయండి. ఈ పరిహారం అయితే ఖచ్చితంగా చేస్తే మీకున్నటువంటి ఆ సమస్య అనేది పటాపంచలైపోతుంది. దానితో పాటు మరొక పరిహారం ఇది ఏమిటంటే కనుక ఎక్కడైనా ఆలయాల వద్ద అడుక్కునేటువంటి ఆడవారు ఉంటారు. వారు చిన్నవారున్నా పెద్దవారున్నా ఒక ముగ్గురు లేదా నలుగురికి ఏదో ఒక కలర్ ఉన్నటువంటి శారీ, బ్లౌజ్ పీస్, ఒక రెండు రకాల ఫ్రూట్స్ తీసుకుని వెళ్ళి, అమ్మ నవగ్రహాల దోషాలు అది ముందు వాళ్ళ ముందు అనుకోకూడదు, మన మనసులో అనుకోవాలి. నాకున్నటువంటి సమస్యలన్నీ పోవాలి, నవగ్రహ దోషాలన్నీ తొలగాలి, దానితో పాటు మీ సమస్య పర్టికులర్గా ఏముందో అది చెప్పాలి. దానితో పాటు మీరు ఈ గ్రహానికి సంబంధించినటువంటి దోషాలే కాకుండా గ్రహణానికి సంబంధించిన దోషం కూడా అని అనుకొని ఆ ముగ్గురు లేదా నలుగురికి ఒక శారీ, ఒక బ్లౌజ్ పీసు, దానితో పాటు ఒక రెండు రకాల ఫ్రూట్స్ తీసుకొని వెళ్ళి ఆమె ఒళ్ళో పెట్టేసి నమస్కారం చేసి వచ్చేయాలి. దీంతో పాటు మీకు పెళ్లి కాకుండా పెళ్లి అవుతుంది, గ్రహదోషం అన్ని కూడా తొలగిపోతాయి, గ్రహణానికి సంబంధించిన దోషం కూడా తొలగిపోతాయి, ఆరోగ్య సమస్యలన్నీ కూడా మెరుగుపడతాయి. కాబట్టి ఈ యొక్క పరిష్కారం చేసుకొని మీరు అదృష్టవంతులు అవ్వచ్చు.
అయితే మరొకటి, ఈ యొక్క పరిష్కారం అయితే ఖచ్చితంగా మీ అందరూ కూడా చేసినట్టయితే అదృష్టవంతులు అవుతారు. దాంతో ఏమిటంటే కనుక పాలు, గేదె పాలు కానీ ఆవు పాలు కానీ తీసుకొని ఒక అర లీటర్ పాలు, ఆ పాలలో కనుక అరటి పండుతో పాటు మీరు అరటిపండు పాలుతో పాటు మీరు తేనె, పన్నీరు ఇవన్నీ కూడా కలిపి, కుంకుమ పువ్వు ఇవన్నీ కూడా కలిపేసి తెల్ల ఆవాల చూర్ణం, అలానే మీకు గసగసాల చూర్ణం కూడా కలపాలి. దాంట్లో కండ చక్కెర కానీ బెల్లం కానీ వేయాలి. దాంట్లో ఆ పాలని శివాలయంలో అభిషేకం చేయాలి. దాంట్లో కర్పూరం కూడా కలపండి. పచ్చ కర్పూరం, హారత కర్పూరం, ముద్ద కర్పూరం ఏదో ఒకటి దాంట్లో కలపండి. ఆ కర్పూరం కలిపినటువంటి ఈ పాలు సమీప దూరంలో ఉన్నటువంటి ఆలయంలో అభిషేకం చేయాలి. దీంతో పాటు తవలపాకులు కూడా స్వామివారికి సమర్పించాలి. ఇలా చేసినట్లయితే కనుక మీకు ఈ గ్రహానికి సంబంధించినటువంటి దోషం పటాపంచలైపోతుంది. ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు. ఈ పరిహారాల్లో ఏ ఒక్కటి చేసినా కూడా మీకు అన్ని రకాల అశుభతం పోతుంది, శుభదృష్టి మీ మీద ఉంటుంది. గ్రహాల యొక్క అనుగ్రహం మీ మీద ఉండేసి ఈ గ్రహణ అశుభ దృష్టి తొలగేసి అదృష్టవంతులు అవ్వచ్చు. కాబట్టి ఈ పరిహారం మీకోసం. జై శ్రీమన్నారాయణ.